Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఇది పెద్దల మాట అండి, నా మాట కాదు. మా అన్నగారు అంటుండేవాడు ఊరికి నేను, తండ్రి చచ్చిపోతే బద్ధకం పోద్దంట పిల్లలకి, మగపిల్లలకి తండ్రి ఉన్నంతకాలం బద్ధకం ఉండదంట. తర్వాత తల్లి చచ్చిపోతే బంధుత్వం తగ్గిపోద్దంట. అంటే అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అనే బాంధత్వం ఉండదంట. సోదరులు చచ్చిపోతే బలం తగ్గిపోద్దంట, బలగం తగ్గిపోద్దంట. ఒక వయసులో భార్య చచ్చిపోతే, ఒక వయసులోనండి, చిన్న వయసులో కాదు, ఒక వయసులో భార్య చచ్చిపోతే సర్వస్వం మనిషి కోల్పోతాడంట. మా అన్నగారు ఊరికి అంటుండేది ఈ మాట, ఈ సామెత. పెద్దలు కూడా అంటుంటారు, ఇది పెద్దల సామెత. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటి ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.